హాయ్ అండి, నమస్తే. Welcome to DutiSri Vlogs. ఈరోజు నవరాత్రుల్లో ఆరవ రోజు కదండి. అమ్మవారిని లలితా త్రిపుర సుందరి దేవిగా పూజిస్తాము. అమ్మవారికి ప్రసాదంగా నేను ఇవాళ గోధుమ అప్పాలని తయారు చేశానండి. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి దాంతోపాటు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేయాలి. అది పొయ్యి మీద పెట్టేసి బెల్లం కరిగే వరకు మరిగించుకోవాలి. ఇంకొక బౌల్లో హాఫ్ కప్పు రైస్ ఫ్లోర్, ఇంకొక హాఫ్ కప్పు గోధుమ పిండిని తీసుకొని రెండింటిని బాగా మిక్స్ చేయాలండి. ఈ మిక్స్ చేసిన పౌడర్ని మనం బెల్లం కరిగించిన వాటర్లో వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఆ వాటర్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇది బాగా కలిసిన తర్వాత వేడిగా ఉంటుందండి. ఆ పదార్థాన్ని ఒక పావు గంట సేపు చల్లారనివ్వాలి. చల్లారిపోయింది కదండి. ఈ చల్లారిన పదార్థానికి మనం చిన్న చిన్న బాల్స్గా చేసి అప్పాలుగా రెడీ చేసుకోవాలి. దానికోసం నేను ముందుగా కొంచెం నెయ్యిని చేతికి అప్లై చేసుకొని ఆ పిండితో చిన్న బాల్స్గా చేసుకొని అప్పాలని రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. చూపిస్తున్న విధంగా చిన్నగా చిన్న చిన్న అప్పాలుగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ అప్పాలని బాండీలో ఆయిల్ పోసేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై చేసేటప్పుడు ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకొని తర్వాత హై ఫ్లేమ్కి పెట్టుకోవాలండి. మనం స్టార్టింగే హై ఫ్లేమ్లో వేస్తే అవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఫ్రై చేసుకొని తర్వాత ఫ్లేమ్ పెంచుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా గోధుమ అప్పాలు రెడీ అయిపోయినాయి. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పాలు చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయండి. ఈరోజు అమ్మవారిని నేను ఎలా అలంకరించానో, పూజ ఏ విధంగా చూ ఏ విధంగా చేశానో ఈ వీడియోలో చూస్తూ అమ్మవారి గురించి కూడా కొన్ని విషయాలను తెలుసుకుందాం. లలితా త్రిపుర సుందరి శ్రీచక్రాధిష్టాత్రి దేవి శక్తి రూపిణి. శ్రీచక్రంలో బిందులో ఉన్నట్టు ప్రతీకాత్మకంగా అలంకరించడం జరుగుతుంది. అలంకారంలో ప్రతి వస్త్రం, ఆభరణం, పుష్పం భక్తికి, శాంతికి, ఐశ్వర్యం, ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక శక్తి కలుగచేస్తుందని నమ్ముతాం.
త్రిపురాలను సంహరించిన మహాశక్తిగా త్రిపుర సుందరి అని పిలుస్తారు. సౌందర్యం, కరుణ, జ్ఞానం, సంపద, ఐశ్వర్యం ప్రసాదిస్తారు. లలిత సహస్రనామాల్లో ఈమె మహిమలను వర్ణించడం జరిగింది. శ్రీచక్రంలో బిందు నిలయంగా ఆవిర్భవించి భక్తులకు శ్రేయోభిలాషినిగా కాపాడుతూ ఉంది. ఈరోజు లలితా త్రిపుర సుందరి దేవిని ఆరాధించటం వలన గృహ సౌఖ్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. కుటుంబంలో శాంతి, సౌభాగ్యం చేకూరుతుంది. ఆధ్యాత్మిక శక్తి, జ్ఞానం ప్రాప్తిస్తుంది. త్రిపురాత్రయంలో రెండవ శక్తి లలిత అమ్మవారు. దేవి ఉపాసకులకు ఈమె ముఖ్య ఉపాస్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపం ఈమె. పంచదశాక్షరి మహామంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపు లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది.
దారి.
దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యం, అభిష్టానాలను సిద్ధింపచేస్తుంది. లలితా త్రిపుర సుందరి దేవి విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహారిణి రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేస్తే సుహాసినులకు మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్రానికి కుంకుమార్చన చేయాలి. లలిత అష్టోత్తరంతో పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మాంగళ్య బలం కోరుతూ సువాసినులకు పూజ చేయాలి. చివరిగా నైవేద్యాన్ని సమర్పించాలి. కథ కూడా చెప్పుకుందామండి. త్రిపురాసు త్రిపురాసురులు అణిచివేయడానికి, దేవతలకు ఉపశమనం కలిగించడానికి శ్రీ లలితా త్రిపుర సుందరి మహాదేవిగా అవతరించి వారిని సంహరించింది. అందుకే ఆమెకి త్రిపురాసుందరి అని పేరు వచ్చింది. ఆ లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుందామండి. చివరిగా నైవేద్యాన్ని సమర్పించి హారతిచ్చి ఈ రోజుకి నా పూజను ముగించానండి. నా పూజ ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ గ్రూప్ మీకు తెలిసిన గ్రూప్స్లో షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
Please do like, share and subscribe.
రేపు ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు సెలవు. నమస్తే.